ఇద్దరు మహిళలపై వీధి కుక్కలు దాడి, భయాందోళనలో స్థానికులు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం తూర్పుపేట బీసీ కమ్యూనిటీ హాలుకు సమీపంలో వీధి కుక్కలు ఇద్దరు మహిళలు, ఒక లేగదూడపై దాడి చేశాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఇంట్లో పడుకుని ఉన్న ఒక మహిళపై, రోడ్డుపై నడిచి వస్తున్న వృద్ధురాలుపై, ఒక లేగదూడపై మంగళవారం వీధి కుక్కలు దాడి చేశాయని స్థానికులు తెలిపారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి జనావాసాల మధ్య తిరుగుతున్న వీధి కుక్కలను అరికట్టి తగిన చర్యలు చేపట్టాలని వాపోయారు. చిన్నపిల్లలు, వృద్ధులు తిరుగుతూ ఉంటారని ఆదమరిస్తే ఆ వీధి కుక్కలతో ప్రాణభయం ఉందన్నారు. ఆ కుక్కలకు వివిధ రకాల చర్మవ్యాధులు ఉన్నాయని, అరుపులతో మీదపడి భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని, కనీసం ఇంత ఇబ్బంది పడుతున్నా పట్టించుకునేవారే లేరని పేర్కొన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి రక్షణ చర్యలు చేపట్టాలన్నారు.
ఏం పేరమ్మా?
సీతండి.
ఎక్కడ ఉంటున్నారు మీరు?
రాజుల ఇంట్లో అద్దెకుంటున్నామండి, చిన్న పెంకుటింట్లోను.
ఏం జరిగిందండి?
పడుకున్నాను, కరెంట్ లేదు, తలుపు వేసుకుని, తలుపు వేసుకోకోకుండా పడుకున్నాను. కుక్క వచ్చి మంచం కింద ఉన్నట్టుంది, నేను చూసుకోలేదు. అక్కడ పీట ఉంది, పీటలా కదిపాడు వచ్చేసి పట్టుకుని వేగంగా దాని ఇష్టం వచ్చినట్టు చేతులు కాళ్ళు దాని ఇష్టం వచ్చినట్టు పీకేసింది.
ఆ టైంలో ఎవరో లేరమ్మ దగ్గర?
ఎవరు లేరండి, ఒంటరిగా నేనే ఉన్నాను. ఎన్ని కేకలేసినా ఎవరూ రాలేదు. కరిచేసి వెళ్ళిపోయాక అప్పుడు వచ్చి రక్తం ఇల్లంతా రక్తం కారిపోయింది, చీరంతా పీకేసింది. ఏమి ఎలా చేసినా వదలకోకుండా ఎంటాడు ఎంటాడు కరిచేసింది. చేతులు కాళ్ళు దాని ఇష్టం వచ్చినట్టు పీకేసింది.
హాస్పిటల్కి వెళ్ళారమ్మా?
వెళ్ళామండి, వెళ్ళాము. అమ్మా, బాధ భరించలేకపోతున్నాను.
ఎన్ని చోట్ల కరిసిందమ్మా?
కాళ్ళు చేతులు రెండు, చేతులు రెండు, అరి చేతులు, అరి చేతులు పైన కండ్ల కండ్ల కింద లాగేసింది.
ఏం పేరమ్మా?
అల్లురెడ్డమ్మ.
ఎలా జరిగిందండి? ఏమైంది?
ఏమవలేదండి, కొట్టుకాడి నుంచి ఇలాగ వస్తున్నానండి.
ఏ,
వస్తున్నాను, చూసి అడుగు దిగిపోయి వచ్చేసి పట్టేసిందండి. ఇక్కడ కుక్క అండి.
ఏంటండి? మీద పడిపోయిందా?
వచ్చేసి మీదకెళ్ళిపోయి బట్టలు అవి పీకేసి పైకి ఎక్కిపోయిందండి. ఇక్కడే మా వాడు కేకేస్తాడికి వాళ్ళు వచ్చేవాడికి అప్పుడు ఉంది కదా అది కొట్టేసాడండి, కర్రించుకొని పారిపోయింది.
ఆ! మేము ఒక చోట కరిసిందండి?
ఇక్కడే కలిసిందండి. అంతలోకి చీర అవి చింపేసి పైకి ఎక్కిపోతుందండి. అసలు మా వాళ్ళు వచ్చేసారండి. వాళ్ళు వచ్చి ఆఫ్ చేశాడండి గమ్మున కుక్కని. ఇక్కడ కర్రించుకొని తగ్గుతాడికి పారిపోయిందండి. అలాగా
హాస్పిటల్ చూపించుకున్నారా?
తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించిందండి.
ఇద్దరు ఆడవాళ్ళు కరిచేసిందమ్మా. పడుకున్న మనిషిని కరిచేసింది. ఇక దారంలో వచ్చి మనిషిని కరిచేసింది. ఇక్కడేమో దూడ కరిచేసింది. రోడ్ల మీద తిరుగుతుంటే పిల్లలు తిరుగుతున్నారు, అందరూ తిరుగుతున్నారు, భయం వేస్తుంది. రోడ్డు మీద తిరుగుతూ ఉంటే తిరిగి కుక్కలకు దరికట్టాలి మీరు.
ఈ కుక్కలో ఈ ఇద్దరు ఆడవాళ్ళని కరిసింది. అలర అలర కింద ఉంది. దూడోటేమో దూడనో దాన్ని కరిసింది. ఏంటి మరి అధికారులు మరి అంత చూసి వీధి కుక్కలను అరికట్టాలి.
అధికారి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.